ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు ఒక సూపర్ డూపర్ టాస్క్ రాబోతుంది. అది ఏంటి అంటే భైరవాపురం అలాగే దుర్గాపురం. మనం లాస్ట్ సీజన్లో చూసినట్టుగా జిలేబీపురం గులాబీపురం లాగా ఇప్పుడు భైరవాపురం దుర్గాపురం అనమాట. అయితే దీనిలో బిగ్ బాస్ ఒక మాస్టర్ ప్లానే వేశాడు. అదేంటి అంటే బిగ్ బాస్ ఇంటి సభ్యులు ఇప్పుడు ప్రస్తుతం 10 మంది ఉన్నారు. 10 మందిలో నిఖిల్ వచ్చేసరికి ఒక ఊరికి సంబంధించిన ప్రెసిడెంట్, యష్మి వచ్చేసరికి ఇంకొక ఊరికి సంబంధించిన ప్రెసిడెంట్ అనమాట. సో ఇద్దరు ప్రెసిడెంట్స్ మధ్య గొడవ అన్నట్టు. ఇక్కడ పృథ్వీ వచ్చేసరికి pan shop owner. So pan shop owner అనేవాడు ఏం చేస్తుంటాడంటే అక్కడ విషయాలు ఇక్కడికి, ఇక్కడ విషయాలు అక్కడికి చేరవేస్తూ ఉంటాడు అనమాట. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే గత 2 వారాల నుంచి మణికి అలాగే యష్మికి పడట్లా. యష్మి ఏమో మణికంఠాన్ని నామినేట్ చేస్తుంది, మణి ఏమో యష్మికి ఎంత చెప్పినా కూడా వినటం లేదు. ఇద్దరు కూడా రివెంజ్ తీర్చుకుంటున్నారు కదా. సో అందుకనే ఇప్పుడు బిగ్ బాస్ ఒక సూపర్ డూపర్ ప్లాన్ వేసాడు. అదేంటి అంటే యష్మికి యష్ అసిస్టెంట్గా మణికంఠ ఉంటాడు అనమాట. అంటే యష్మి ఏం చేసినా కూడా అమ్మగారు అది చేయాలి అమ్మగారు, అమ్మగారు ఇచ్చేయాలి అమ్మగారు అంటూ చెప్తూ ఉంటాడు అనమాట. అప్పుడు ఏమవుతుందంటే టాస్క్ రూపంలో అయినా వాళ్ళిద్దరి మధ్య కొంచెం గొడవ తగ్గి వాళ్ళిద్దరు కలిసి ఆ గేమ్లో ముందుకెళ్తారనేది బిగ్ బాస్ మాస్టర్ ప్లాన్. ఇక పృథ్వీ క్యారెక్టర్ సూపర్ ఉంటుంది. విష్ణు ఏమో గైడ్ అనమాట. గైడ్ వచ్చిన వాళ్ళకి ఊరు అలా చూపిస్తూ ఉంటుంది. సో ఆమెని పృథ్వీ ప్రేమిస్తున్నట్టుగా కూడా పెడతారనమాట. బాగుంటుంది చాలా.